ఓం కోవహ స్తోమం రాధతియం జుజోషదా విశ్వే దేవాసో మనుషో ఇతిష్టన కోవో అధ్వరం తు విజాతా అరం కరధ్యో నః పర్షదత్యం స్వస్తయే. ఋగ్వేదము 10:63-6. మానవ స్వభావము గల విద్వాంసులారా, పరమేశ్వరుడే స్తోత్రములను నిర్మించి ఉన్నాడు. వానితో మీరు దేవుని స్తుతించి కామములను వందుదురు. ఆ సుఖస్వరూపుడగు దేవుడే హింసారహితమగు యజ్ఞమును మీకు శుభములను చేకూర్చుటకు వేదములో వర్ణించి ఉన్నాడు. అట్టి క్రతవులను వనర్చి పాపములను అంటక జన్మ బంధమును తరింతురు. నానావిధ జన్మములకు లోనగు జీవులు పరమేశ్వరుని స్తుతి ఉపాసన ప్రార్థనలను వనర్చి నిష్కామ భావముతో అహింసాత్మకములగు క్రతవులను వనర్చి జన్మ బంధము నుండి ముక్తులగుదురు. ఓం.